ఇంట్లో లంచ్ ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఒక పక్క చూస్తేనేమో లంచ్ టైం అయిపోతుంది అని కంగారు పడుతూ ఉంటాం కదా. సమయానికి ఇంట్లో ఆయిల్ అయిపోయినప్పుడు సడన్గా మన ఇంట్లో వాళ్ళతో ఆయిల్ అయితే తెప్పిస్తాం కదా, వాళ్ళు రావడానికి ఎటు లేదైనా కొంచెం టైం పడుతుంది. ఈలోపు అయితే ఇలా చేసేయండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేనైతే చికెన్ కర్రీని ఒక డిఫరెంట్ స్టైల్లో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి, ప్యాన్ అయితే ఎలాంటి హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ అయితే వేసేసుకొని ఉప్పు వేసుకొని చికెన్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. చికెన్ ఉడికింది అనుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఐదారు ఉల్లిపాయలు అయితే తీసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. అలానే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోండి. అలానే కారం అనేది ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా స్పైసీగా తింటామా లేదంటే నార్మల్గా ఉండాలనేది మనం ఒకసారి చూసుకొని వేసుకోవాలండి. మనము చికెన్ వేసినప్పుడు చికెన్లోంచి వాటర్ అయితే ఊరుతూ ఉంటాయి అన్నమాట. ఆ వాటర్లోనే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదు. అడుగంటుకిద్దేమో అనే ప్రమాదం కూడా లేదండి. నేను చెప్పే విధంగా ట్రై చేయండి, హ్యాపీగా కుక్ చేసేయచ్చు. కర్రీ మనకి కొంచెం గ్రేవీగా వస్తే బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను నాలుగు టమాటాలు అయితే వేసానండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకు పట్టేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కాస్త మనకి ఇక్కడ టమాటాలు మగ్గాయి అని అనుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలి అనుకునే దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. అర కేజీ చికెన్కి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక అర గ్లాస్ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఇక్కడ ఒకసారి మూత తీసి మనం గమనించినట్లయితే ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంటుంది కదా. ఇలా chicken curry ఉడుకుతున్న టైంలో మనమైతే కొబ్బరి మసాలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కొబ్బరి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పట్లేదండి, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. అలానే అంతకుముందు నేను ఒక చికెన్ కర్రీ వీడియో చేశాను. ఆ వీడియోలో అయితే నేను ప్రిపేర్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్పాను. సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకొని కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసుకొని ఇలా వేసుకోవచ్చండి. కాల్చిన ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, అలానే లవంగాలు, యాలకులు వేసి గ్రైండ్ చేసుకొని కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించట్లేదు, చెప్పాను కదా అంతకుముందు వీడియోలో అయితే ఒకసారి మీరు చెక్ చేయొచ్చు.
ఇలా కొబ్బరి మసాలా వేసిన తర్వాత మనం ఒకసారి గమనించినట్లయితే కర్రీ అనేది వెంటనే చిక్కబడిపోతూ ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించారంటే పర్ఫెక్ట్గా చికెన్ అయితే ఉడికినట్టేనండి. ఇప్పుడైతే ఈలోపు మన ఇంట్లో ఆయిల్ అయితే రెడీగా ఉండే ఉంటుంది కదా. ఫైనల్గా ఆయిల్ అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని కాగనివ్వాలండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి చేసాం కదా, ఒక పక్క చికెన్ ఉడుకుతూ ఉంది కదా, చికెన్లోకి అయితే ఈ ఆయిల్ అనేది పోసుకొని ఒకసారి ఈ విధంగా కలిపి అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి గెరిటతో కలిపి ఒక్క రెండు అంటే రెండు నిమిషాలు కుక్ చేశారంటే ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా chicken curry రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ మనము తిరగమాత పెట్టుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ తిరగమాత chicken curry అని చెప్పాను అనమాట. కాకపోతే ఇందులో మనం తాలింపు గింజలు అవేమి వేయము. కావాలనుకుంటే ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో జీలకర్ర వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, సో నేను స్కిప్ చేశాను. జీలకర్ర పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇందులో ఒక ఆయిల్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే గ్రేవీ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. వీడియో నచ్చితే అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.